హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎర్రెర్రగా మంచిగా ఎమ్మి ఎమ్మిగా కొత్త కారంతో చికెన్ పచ్చడి అయితే చేసిన నేనైతే. ఈ చికెన్ పచ్చడి వీడియో మీతోని పక్కా కొలతలతో చేసి ఈ వీడియో మీకు షేర్ చేయబోతున్నా నేనైతే. చికెన్ పచ్చడి చాలామంది ఇష్టపడతారు కానీ చేయడం రాదు, బయట కొనుక్కుంటా అంటారు. సో ఒకసారి అయితే ఈ బోన్లెస్ చికెన్తోని ఫ్రెష్గా ఇంట్లోనే మసాలా తయారు చేసి పచ్చడి అయితే ఒకసారి చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మనం వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్. అయితే నేను చికెన్ పచ్చడి కోసం అయితే కేజీ తీసుకున్నా. ఫ్రెష్గా ఉప్పును పసుపు వేసి అయితే మంచిగా క్లీన్ చేసి జల్లిగంటలు వేసి పెట్టుకున్నా నేనైతే. సో పక్కా కొలతలతోనైతే చూపిస్తే ఒకసారి అయితే చూడండి, స్కిప్ చేయకుండా. కారం 5 టేబుల్ స్పూన్ పడుతుందండి కేజీ చికెన్కి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్లు ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా నూరుకున్నాను నేనైతే. ఇప్పుడు మసాలా కోసము ధనియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, మెంతులు, ఆవాలు, జీలకర్ర 2 2 టేబుల్ స్పూన్లు తీసుకోండి. ధనియాలు మాత్రం 3 టేబుల్ స్పూన్ తీసుకోండి. గరం మసాలాలు ఆల్ మిక్స్ హాఫ్ హాఫ్ టేబుల్ spoon తీసుకొని ఇగో చికెన్లో అయితే ఇప్పుడు మనం ఫస్ట్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకుందాము. ఇదంతా మొత్తం చికెన్ ముక్కలకి పసుపు ఉప్పు పట్టేటట్టు పెట్టుకొని ఇదైతే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. మూత పెట్టేసుకొని చూడండి ఈ విధంగా. సో నెక్స్ట్ మసాలాలన్నీ లైట్గా వేయించుకోవాలండి. లైట్ మంట మీద లైట్గా వేంపుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి మసాలాలన్నీ. మసాలాలన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీలో వేసుకుందామండి. అవన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకుందాం. అన్నీ వేసుకొని మంచిగా పొడి చేసుకోవాలండి, మెత్తగా, చాలా మెత్తగా వేసుకోవాలి పొడి. సో మిక్సీలో అవన్నీ ఇట్లా కలుపుకొని ఇట్లా మెత్తగా ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలండి. ఫ్రెష్గా ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకో ఇంట్లో టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఈ చికెన్ ఉంది కదా, చికెన్ అదే గిన్నె అట్లనే పొయ్యి మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా కలుపుకుందామండి. ఈ విధంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ కలుపుతూ ఉడికించుకోవాలండి దీన్ని. చూడండి ఇప్పుడైతే కొంచెం కొంచెం వేడి తగులుతుంది చికెన్కి. ఈ టైంలో మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇళ్ళ నుంచి వాటర్ అనేది బయటికి సపరేట్ అవుతుంది. ఈ విధంగా కలుపుతూ కలుపుతూ ఉడికించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ ఇలాగే మంట మీద, మీడియం మంట మీద. చూడండి ఇప్పుడైతే వాటర్ బయటకు వచ్చేసింది చూడండి, కొద్దిగా కొద్దిగా.
ఇలా కొంచెం లైట్గా కలుపుకోవాలి. ఊకే బాగా కసపిస కలిపినాం అనుకో, ముక్కలన్నీ చిన్న చిన్నగా అయిపోతాయి, చెల్ల చెదరైపోయి టేస్ట్ బాగుండదు, చూడ్డానికి కూడా అందం ఉండదు చికెన్ పచ్చడి. ఇగో ఇట్లా ఊపుకోవాలి. నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఇట్లనే మంట మీద అటు ఇటు అనుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కంప్లీట్గా ఒక్క చుక్క కూడా లేదు, మొత్తం అయితే ఉడికింది ఈ విధంగా. ఇది పక్కన పెట్టుకుందాం ఇప్పుడు. ఆ తర్వాత ఇది వెడల్పు గిన్నె పెట్టుకుందాం ఒకటి. దీనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. కేజీ చికెన్కి 400 గ్రాముల నూనె పోసుకున్నా. అట్లా పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది నూనె. తర్వాత పోపు చేసుకున్నా కూడా. సో ఇదంతా మంచిగా నూనె వేడి చేయాలి బాగా పెద్ద మంట మీద. పెద్ద మంట మీద నూనె వేడైన తర్వాత అరకిలో ముక్కలు సగం వేసుకోవాలి. సగం ముక్కలు వేసుకొని పెద్ద మంట మీదనే వేడి చేసి గోలించుకోవాలి ఈ చికెన్ ముక్కలన్నీ. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మంచిగా నిదానంగా అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి నూనెలా చికెన్ ముక్కలు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. చూడండి, ఇలా చూపిస్తా చూడు. బాగా డార్క్గా గోలించుకోవద్దండి, అది బాగా గట్టిగా ఉండి రాళ్ళలాగా అవుతుంది పచ్చడి. ఇగో ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. మిగతా హాఫ్ కేజీ కూడా మంచిగా ఇందులో వేసుకొని సేమ్ ఇందాకలాగానే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా నిదానంగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మళ్ళీ ఇగో ఇలా ఇలా అయితే సరిపోతుంది. ఇంకెక్కువ చేసుకోవద్దండి, బాగుండదు, గట్టిగా అయిపోతాయి ముక్కలు, కొరకడానికి తినడానికి ఇబ్బంది అవుతుంది. సో ఇట్లా తీస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం ఇప్పుడు. తర్వాత అదే ఆయిల్లో ఒక రెండు రెండు ముక్కలు అవి మసాలాలు కొంచెం కొంచెం తీసుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం వేసుకోవాలండి ఇందులోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కానీ ఆయిల్లో లైట్గా మంచిగా వేయించుకోవాలి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. మంట చిన్నగా పెట్టి చూడండి ఈ విధంగా. అలా అయితే పచ్చడి తొందరగా పాడవదు, టేస్ట్ కూడా ఖరాబ్ అవ్వదు, నల్లగా కాదు పచ్చడి. ఎట్లున్న పచ్చడి అట్లా ఎర్రగా అట్నే ఉంటుంది. సో ఇదైతే చల్లారింది. ఇప్పుడు చల్లారిన తర్వాత కారం వేసుకుందాం ముందు, తర్వాత ఉప్పు వేసుకుందాము ఆయిల్లో. ఆ తర్వాత మసాలా మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా ఇందులో వేసుకోవాలి. ఇదంతా మంచిగా చల్లారిన నూనెలో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది పచ్చడి. ఇదంతా మొత్తం కలగలుపుకోవాలి మంచిగా నూనెలో. ఆ తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలండి. చికెన్ ముక్కలకు మంచిగా నిదానంగా ఆయిల్ అంతా పట్టేటట్టు మొత్తం గంటతో మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతున్నప్పుడు స్మెల్ అయితే ఒక రేంజ్లో ఉన్నది. సో నిమ్మకాయలు ఒక 4 నిమ్మకాయలు పెద్ద సైజు నిమ్మకాయ రసం తీసుకొని అందులో పోసుకోవాలి. మంచిగా నిమ్మకాయ రసం కూడా మంచిగా కలవాలి అలా. నిమ్మకాయ రసం పోయడం వల్ల పచ్చడి బయట ఉన్న ఎన్ని రోజులున్నా ఖరాబ్ కాదండి. ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకెక్కువ రోజులు ఉంటుంది నిల్వ. ఫ్రిడ్జ్లో అంత రోజులు ఎక్కువ నిల్వ ఉంచుతామా మనం? అది చేసినామంటే తింటూనే ఉంటాం కదా. సో బయట పెట్టుకొని కూడా తినొచ్చు నిమ్మరసం పోస్తే. చూడండి, యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంది గ్రేవీ. ఇంకా కొంచెం చిక్క పడుతుందండి ఆయిల్. ఒక వన్ డే తర్వాత వేసుకొని తినాలి కానీ ఎంత బాగుంటుందో, ఊరుతుంది మంచిగా. సో ఈ విధంగా ఇదైతే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా. చూడండి ఎంత ఎర్రగా ఉన్నది, ఇంట్లో పట్టించిన కొత్త కారం. వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ ఎర్రగా ఉంటుంది మంచిగా పచ్చడి. కలర్ అయితే ఇంత కూడా మారదు అయిపోయేదాకా. అసలు అయిపోతూనే ఉంటుంది మాకు 15 రోజులల్లో. ఇది పెద్ద నథింగ్ పచ్చడి. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఎవరైతే ఈ వీడియో చూసి నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకు షేర్ చేయండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.